అమ్మ అందమైనది అరటి తోటకి అటు వెనక్కి చూపించండి ఇటు. ఆ అరటి పళ్ళు తెచ్చింది, అందరికీ ఆ అందరికీ పంచాలి.
మీ అందరిని ఒకసారి చేసింది, అందరిని ఒకసారి చేసిందమ్మా.
ఓకే, మీరు వస్తే చేయండి అమ్మ. Ready, one two three start. ఆ మీరు కూడా ఆ అని చెప్పాలి.
ఆ
ఆ అమ్మ అమ్మ అందమైనది అరటి తోటకెళ్ళింది, అరటి పళ్ళు తెచ్చింది, అందరికీ పంచింది.
ఆ
తర్వాత అక్షరం ఏంటి?
ఆ ఆ
ఫస్ట్ అక్షరం ఏంటి? ఆ.
ఆ
ఆవు ఆవు ఆ అడవిలో ఆకులు గడ్డి ఆనందంగా ఉంటాను.
మీరు ఒకసారి చేసేయండి.
బాహుబలి వాళ్ళు. ఆవు ఆవు ఎక్కడికి?
ఆవు ఆవు ఎక్కడికి?
ఆ అడవిలో మేతకి,
ఆ అడవిలో మేతకి, గడ్డి మేత
ఆకుల గడ్డి మేస్తాను,
ఆనందంగా ఉంటాను.
ఆనందంగా ఉంటాను. సూపర్. ఇరుకు ఇల్లు కట్టింది, ఇంటి చుట్టూ చక్కగా ఇటుక గోడ కట్టింది. సూపర్, చాలా బాగా కడతారు. మా బ్యాచ్ చేస్తారు Pushpa.
చేసి
Ready, one two three start. ఈ ఈ ఇసుకలోన ఇందుమతి
లోన ఇందుమతి
ఇరుకు ఇల్లు కట్టింది, ఇంటి చుట్టూ చక్కగా ఇటుక గోడ కట్టింది. తర్వాత అక్షరం ఏంటి?
ఈ ఈ ఈదురుగాలి వీసింది,
ఈదురుగాలి వీచింది,
ఈత చెట్టు ఊగింది,
ఈత పండు రాలింది,
ఈత పండు రాలింది. ఉమా చేతి ఉంగరం
ఉమా చేతి ఉంగరం
ఉడత పట్టుకెళ్ళింది,
ఉడత పట్టుకెళ్ళింది,
ఉసిరి చెట్టు మీద ఉంచి
ఉసురు చెట్టు మీద ఉంచి
ఉలవ గింజలడిగింది.
ఉలవ గింజలడిగింది.
ఊడల మర్రి ఊయలా
ఓడల మర్రి ఊయల ఊగుతుంటే హాయిగా
ఊగుతుంటే హాయిగా ఊరి నుండి అమ్మ వచ్చి ఊదే బోరా ఇచ్చింది.
ఋషులు మాటలు విందాము,
ఋషులు మాటలు విందాము,
ఋతువును రమ్మని పిలిచెదము,
ఋతువుని రమ్మని పిలిచెదము.
వృషభాలు దుక్కు పంటక మేలని,
వృషభాలు దుక్కు పండగ మేలని
రుజువు చేయుదాం అందరము,
రుజువు చేయుదాం అందరము.
ఎద్దుల బండిల ఎల్లమ్మ,
ఎద్దుల బండుల ఎల్లమ్మ,
ఎంత దూరం చెప్పమ్మా,
ఎంత దూరం చెప్పమ్మా,
ఎండలోన వెళ్ళొద్దు,
ఎండలో నా వెళ్ళొద్దు,
ఎగుడు దిగుడు మరవద్దు,
ఎగుడు దిగుడు మరవద్దు.
ఏనుగు మీద పాపాయి
ఏనుగు మీద పాపాయి
ఏడవకుండా కూర్చుంది,
ఏడవకండా కూర్చుంది.
ఏనుగుతో ఏటికి పోయి
ఏనుగులో ఏటుకుపోయి
ఏడు సార్లు మునిగింది,
ఏడు సార్లు మునిగింది.
ఐసుల బండి వచ్చింది,
ఐసుల బండి వచ్చింది,
ఐకమత్యంగా ఆడుకొని
ఐకమత్యంగా ఆడుకొని
ఐదుగురు పిల్లలు వచ్చారు,
ఐదుగురు పిల్లలు వచ్చారు,
ఐసులు కొనుక్కొని తిన్నారు,
ఐసులు కొనుక్కొని తిన్నారు. ఓ
ఆ వంపులు తిరుగుతూ గంగమ్మ
వంపులు తిరుగుతూ గంగమ్మ
వయ్యారంగా సాగింది,
వయ్యారంగా సాగింది.
ఓ అమ్మాయి ఓ అబ్బాయి
తేను ఇప్పుడు ఓ అబ్బాయి ఓ అమ్మాయి,
ఓపికతో చదవాలి,
ఓపికతో చదవాలి,
ఓరిమితో మెలగాలి,
ఓరిమితో మెలగాలి,
వాటమి ఎరుగక సాగాలి.
వాటమి ఎరుగక సాగాలి.
Super super. రోజు బడికి రావాలి.
వాడికి రావాలి.
అవును అవును అవును,
అవును అవును అవును,
పరిశుభ్రంగా ఉండాలి.
పరిశుభ్రంగా ఉండాలి.
అవును అవును అవును,
అవును అవును అవును,
ఆడుతూ పాడుతూ గడపాలి.
ఆడుతూ పాడుతూ గడపాలి.
అవును అవును అవును,
అవును అవును అవును,
అందరూ చక్కగా చదవాలి.
అందరూ చక్కగా చదవాలి.
అవును అవును అవును,
అవును అవును అవును.
Super super. అంబారి ఏనుగుపై
అంబారి ఏనుగుపై
అందరం ఎక్కుదాం,
అందరం ఎక్కుదాం,
అంబరాన్ని తాకుతూ
అంబరాన్ని తాకుతూ
అంగడిలో తిరుగుదాం, అంగడిలో తిరుగుదాం, అంగడిలో తిరుగుదాం, అంగడిలో తిరుగుదాం.
అందరిలో తిరుగుదాం, అంగడిలో తిరుగుదాం, అంగడిలో తిరుగుదాం, అంగడి.